హాయ్ అండి అందరికీ. ఈరోజు జొన్న ఇడ్లీ చేస్తున్నానండి. మినపగుళ్ళు, అటుకులు, అలాగే రెండు స్పూన్లంతా రవ్వ కూడా వేసానండి. చక్కగా చాలా మెత్తగా వచ్చాయండి ఇడ్లీలు.
జొన్న ఇడ్లీకి ఇదిగోనండి జొన్నలు ఎనిమిది గంటల సేపు నానబెట్టానండి. రెండు కప్పులు జొన్నలు, అలాగే ఒక కప్పు మినపగుళ్ళండి. లోకి ఒక కప్పులో సగం, అంటే మనము మినపగుళ్ళు ఏ కప్పుతో వేసామో అదే కప్పుతోటి అటుకులు కూడా వేసానండి. అటుకులు కూడా నానబెట్టాను, చక్కగా నానిపోయాయి. అందులోకి ఇదిగోనండి కొంచెం రవ్వ అన్నమాట, మామూలు రవ్వే ఇది. రవ్వ ఒక అరకప్పు ఉంటుందండి, అరకప్పు కంటే కొంచెం తక్కువ. ఇడ్లీలు చక్కగా రావడం కోసం నేను ఈ రవ్వ కూడా కొంచెం యాడ్ చేస్తున్నాను. రవ్వ వేసుకోకపోయినా కూడా బాగుంటుంది. ఈ రవ్వ వేస్తే ఏంటంటే మనకి ఇంకా చాలా చక్కగా వస్తాయి, అందుకని రవ్వ కూడా యాడ్ చేస్తున్నానండి నేను. ఇలా అటుకులు వేసామంటే ఇడ్లీలు చాలా చక్కగా మెత్తగా వస్తాయండి, వైట్గా వస్తాయి, బాగుంటాయి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి చూపిస్తానండి. మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఫస్ట్ జొన్నలు వేస్తున్నాను, తర్వాత మినపగుళ్ళు వేస్తున్నాను. ఎంత బరువు ఉందో ఈ ఇత్తడి గిన్నె. ఇత్తడి కాదురా, కంచు అనుకుంటా, అందుకే ఇంత బరువు ఉందన్నమాట. ఎంత బరువు ఉందో ఈ గిన్నె మాత్రం. ఇదిగో అటుకులు వేస్తున్నానండి. ఇవన్నీ కలిపి మిక్సీ పట్టి రేపు ఉదయము ఇడ్లీ చేయాలి. రాత్రి అంతా నానితే ఇడ్లీలు బాగా వస్తాయి. ఇదంతా ఒకసారి నలిగిద్దు నలగదు. రవ్వ రెండు మూడు సార్లు కడిగానండి. కడిగి ఎక్కువ పిండలేదులేండి, వాటర్ ఉన్నా పర్వాలేదు, ఏం కాదు. ఇడ్లీలు కొంచెం మెత్తగా వస్తాయన్నమాట. ఇలాగ కొంచెం సన్నగా ఉన్న రవ్వ వేసుకుంటే మూత పెట్టేసి రేపొద్దున ఇడ్లీలు చేయటానికి చాలాసేపు నానాలండి. ఇది పిండి రెడీ చేసేసి ఇదిగోనండి మూత పెట్టేశాను. ఇంకా ఉదయము ఇడ్లీలు వేసుకుంటే చక్కగా మెత్తగా వస్తాయండి. ఇందులోకి పల్లి చట్నీ కానీ లేదంటే టమాటా చట్నీ కానీ ఏదైనా చేసుకోవచ్చు చక్కగా. రేపు ఉదయం చూపిస్తానండి. ఇదిగోనండి మార్నింగ్ అయిపోయింది. పిండి చూడండి ఎంత చక్కగా నానిందో. ఇదిగో స్పూన్ తీసుకొస్తాను. ఇలా నానితే ఇడ్లీలు చాలా మెత్తగా వస్తాయండి, చాలా బాగుంటాయి. చక్కగా నానింది. ఇంకా ఎక్కువగా నానినా కూడా పులుపు వస్తుందండి, అందుకని ఎక్కువ నాననివ్వట్లేదు. ఇలా నానిపోయిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. ఎక్కువ నానితే పుల్లగా ఉంటాయి ఇడ్లీలు, బాగోవు. పిండి నానిపోయింది కదండి, పిండి నానిపోయింది. అక్కడ పెట్టేసి నేను ఇంకా చట్నీ చేస్తున్నానండి. ఎందుకంటే ఈ పచ్చిమిర్చి ఇవన్నీ చల్లగా అవ్వాలి కదా మిక్సీ పట్టాలంటే, అందుకని పచ్చిమిర్చి అయితే కొంచెం ఫ్రై చేస్తున్నాను. ఇది కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. ఇదిగో కొబ్బరి, తురిమిన కొబ్బరి ఉందన్నమాట అది, కొన్ని పల్లీలు, కొన్ని పుట్నాలు, అలాగే ఉప్పు అన్నీ రెడీగా పెట్టుకున్నాను. మిర్చి కొంచెం ఫ్రై చేసేసి పక్కన పెడతాను. ఆ తర్వాత ఇడ్లీ పెడతాను అన్నమాట. పిండిలో ఉప్పు వేసి కలుపుతున్నానండి. ఈలోపు వాటర్ పెట్టేస్తాను. ఈలోపు ఇడ్లీది పాత్ర పెడుతున్నాను. ఈ నీళ్ళు వేడెక్కుతాయి అన్నమాట. నీళ్ళు వేడెక్కేలోపు నేను ఇడ్లీ రెడీ చేస్తాను. ఇందులో ఉప్పు వేయాలి. ఓన్లీ ఉప్పు ఒకటే వేస్తున్నానండి, ఇంకేం వేయట్లేదు. అదే పిండికి సరిపడా ఉప్పు. పిండి బాగా వచ్చింది. ఎండాకాలం అయితే ఇంకా ఎక్కువ పొంగిద్ది. ఇంకా ఎక్కువ పొంగితే పులుపు వచ్చేస్తుందండి. ఉప్పు కలిపేసానండి. ఇంకా ఇడ్లీ పెట్టేస్తున్నాను.
అయిపోయాయండి. మిక్సీ జార్లో వేస్తున్నాను. ఇందులోనే చిన్న కప్పు పల్లీలు వేస్తున్నానండి. ఈ కప్పుతోటి రెండు కప్పులు పుట్నాలు వేస్తున్నాను. అలాగే కొబ్బరి అండి, కొబ్బరి కొలత ఏం లేదండి, ఎంతైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఇంట్లో తురిమింది ఉందండి, అందుకని ఇది వేసేస్తున్నాను. ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేస్తాను. ఉప్పు వేసి కొంచెం వాటర్ వేసేసుకొని మిక్సీ పట్టి తీసుకొస్తాను. ఇదిగోనండి చట్నీ రెడీ అయిపోయింది. ఇడ్లీలు రెడీ అవుతున్నాయి. ఈలోపు చట్నీ రెడీ చేసి తీసుకొచ్చాను. ఇదిగో కొంచెం పోపు కూడా రెడీ చేశానండి. కొంచెం తిరగమాత వేసుకుంటే బాగుంటుంది. ఇవి ఉన్నాయి చూసారా మినప్పప్పులు, ఇవన్నీ కొంచెం అలా చట్నీలో తగులుతుంటే టేస్ట్గా ఉంటుంది. కరేపాకు లేదండి ఈరోజు, అందుకే వేయలేదన్నమాట. నేను వీడియో చేయనప్పుడు మాత్రం ఇంట్లో కరేపాకు కొత్తిమీర అన్నీ ఉంటాయి, ఎండిపోతూ ఉంటాయండి. అప్పుడు వీడియో చేయడానికి కుదరదు, షాప్కి వెళ్ళటం, బయటికి వెళ్ళటం, ఏదో ఒక పని చేయడం. ఈరోజు వీడియోలు చేద్దాంలే, జొన్న ఇడ్లీలు చేద్దామని రెడీ అయ్యేసరికి కరేపాకు లేదండి ఇంట్లో. సరే పర్వాలేదని అలాగే చేస్తున్నాను. ఇప్పుడు వెళ్ళి మళ్ళీ తీసుకొచ్చేసరికి లేట్ అయింది కదండి. ఇగో ఇలా పోపు పెట్టేశాను. ఇలా మినప్పప్పు, కరివేపాకు, ఎండుమిరగాయలు వేసుకుంటే మాత్రం చట్నీ అయితే భలే ఉంటుంది అసలు. ఇలా కలిపేస్తున్నానండి, అంతా వస్తుంది కదా అందుకని కలుపుతున్నాను అనమాట. ఇవి ఇలా తగులుతూ ఉంటే చట్నీలో తింటుంటే అసలు ఎంత కమ్మగా ఉంటుందో. ఇందులో ఎండుమిరగాయ చూడండి, ఈ ఎండుమిరగాయ తిని చూడండి ఎంత బాగుంటుందో. ఎండుమిరగాయలు అంటే ఏవో పిచ్చి పిచ్చి కాదండి, మంచిగా బాగుండాలి ఎండుమిరగాయలు అసలు. నేను చూపిస్తా ఉండండి ఎండుమిరగాయ ఎంత బాగుందో. ఇలాగ ఎర్రగా బాగుండాలండి, ఇలా ఎర్రగా బాగుండాలన్నమాట, అప్పుడు బాగుంటాయి. కొన్ని ఎండుమిరగాయలు ఉంటాయి, వాటి లోపల బూజు కూడా ఉంటుందండి, అస్సలు అవి తినకూడదండి, వేసుకోకండి అలాంటివి. ఎండుమిరగాయలు తెచ్చుకునేటప్పుడు కొంచెం చూసి ఇలాంటి మంచి తెచ్చుకోండి, ఆరోగ్యానికి మంచిది అనమాట. అందులో బూజు వచ్చి అలాంటివి తిన్నామంటే మనకు రోగాలు వస్తాయి, అందులో టేస్ట్ కూడా ఉండవు.
మనం చేసే వంట ఎప్పుడైనా సరే కొంచెం వేసే క్వాలిటీగా వేస్తే టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. నేను మామూలుగా కారాలు అవి తయారు చేసినప్పుడు కూడా ఏ ఎండుమిరగాయలు పడితే అవి వేయనండి, చూసి తీసుకొచ్చుకుంటాను అనమాట. ఎండుమిరగాయలు కూడా బాగుండాలి, ధనియాలైనా సరే మంచి తెచ్చుకోవాలి. ఇడ్లీ రెడీ అయిపోయాయి. ఇంకా స్టవ్ ఆపేస్తున్నాను, తీస్తున్నాను. ఒక ఎనిమిది నిమిషాలు పది నిమిషాలు అలా పెడితే సరిపోతుంది. క్లాత్ దానికి అంటుకుందనమాట, అందుకే తొందరగా రాలేదు. ఇదిగోండి ఒక చుక్క నీళ్ళు ఇలా చల్లేసి ఇడ్లీ తీసేస్తాను. ఇది కొత్త క్లాత్ కదా, అందుకే ఇడ్లీ అంటుకున్నాయి. మరీ అంత నల్లగా ఏం రాలేదండి, జొన్న ఇడ్లీలు కదా, మరీ ఎక్కువ నల్లగా ఏం రాలేదు, పర్వాలేదు. ఈ కలర్ అయితే వచ్చాయండి, చాలా బాగున్నాయి, చక్కగా మెత్తగా కమ్మగా ఉన్నాయండి. ఇది క్లాత్ అనేది నేను కొత్తది వేసానండి, అందుకే కొంచెం అంటుకున్నాయి, సాఫ్ట్గా రాలేదు. లేదంటే ఇంకా చక్కగా అసలు ఇంత సాఫ్ట్గా వస్తాయండి ఇడ్లీలు, భలే వస్తాయన్నమాట. చట్నీ కూడా చాలా బాగుంటుంది, కొబ్బరి చట్నీ కమ్మగా ఉంటుంది. ఏదైనా మంచివి వాడుకుంటే బాగుంటాయండి. అంటే నేను చెప్పేది ఏంటంటే జొన్నలైనా సరే, ఇడ్లీ రవ్వ అయినా సరే క్వాలిటీ కలిగినది, ఎండుమిరకాయలైనా సరే అలా వాడుకుంటే బాగుంటుందని చెప్తున్నాను అనమాట. నేనైతే ఏ పడితే అవి వేయనండి, బాగోపోతే నేను ఇంకా అసలుకి వంట కూడా చేయను అనమాట, అలా పక్కన పెట్టేస్తాను ఇవి బాగాలేవు కదా అని. <chuckles>